నువ్వు అని దబాయిస్తాం. ఏదో మనం చెప్పిందే వాడు వినాలని చాలా తప్పది. వాడు ఏం చెప్తున్నాడో మనం వినాలి. పాఠశాలలో కూడా పిల్లలు మాట్లాడడానికి స్వేచ్ఛగా ఉండాలనే ఉద్దేశంతో బెత్తం దూరమైంది. అంటే ఇప్పుడు కట్టితో కొట్టడం లేదు టీచర్లు. ఇప్పటికీ ఎవరన్నా కొడుతున్నారంటే వాడు బాధ భరించలేక టీచరు కొడుతున్నాడు అని అనుకోవాలి మీరు. వాడు టీచర్కి పెట్టే బాధ భరించలేక వాడిని కొడుతున్నాడు టీచరు అని అనుకోవాలా. అంతేగాని మా వాడిని ఎందుకు కొట్టినామని అడగకూడదు. అది కూడా పిల్లోడిని పిలుచుకొని వచ్చి టీచర్ ముందర పెట్టి మా వాడిని నువ్వు కొట్టద్దు సార్ అని చెప్తే ఆడికి అయిపోయింది వాడి పని. వాడు ఇంకా సమాజానికి పనికి రాకుండా తయారైపోతాడు. మీరు మీ పిల్లల్ని సంరక్షించాలా అంటే హెచ్ఎం రూమ్లోకి వెళ్ళి సార్ మా వాడిని టీచర్ కొట్టినాడంట ఎందుకు అని అడగాల. ఆయన చెప్పేటువంటి సమాధానం లేదా క్లాస్ టీచర్ చెప్పే సమాధానంతో సంతృప్తి చెందుతారా లేదా తర్వాత మాట్లాడాలి. అంటే ఇక్కడ మీరు ఇద్దరు పిల్లలతో మీ ఇంట్లో చాలా కష్టంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు రా స్కూల్ తెచ్చేది, వీళ్ళు తరిమేస్తే పోతుంది అని ఉంటారు మీరు. మేము 30 మంది 40 మందిని ఈ చిన్న రూమ్లో అయ్యేది కూర్చోబెట్టి కథలు చెప్తే ఓకే, చదువు చెప్పాలి కదా, అది వచ్చిందో లేదో మేము పరీక్ష పెట్టాలి కదా. సో విద్య అనేది బలవంతంగా జైల్లో వేసినట్టు వేస్తే రాదు. వాడు చదువుకునేందుకు మేము వాతావరణాన్ని కల్పించాలి, మోటివేషన్ చేయాలా. మాతో పాటుగా ఆ పీర్ గ్రూప్ పిల్లలు ఉంటారు. అంటే 5వ తరగతి పిల్లలు 5వ తరగతి పిల్లలు నేర్చుకుంటారు కొంత, మేము చెప్పంది కూడా వాళ్ళు నేర్చుకుంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా కొంత నేర్పియాల. ఎక్కువ భాగము ఉపాధ్యాయులు తల్లిదండ్రులదే. అలాగే ఈ సమాజం కూడా కొంత నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది? ఈ సమాజంలో జరిగే చెడు కూడా గుణపాఠమే. ఎవరైనా బిడ్డ తప్పు చేస్తే దాన్ని మీ పిల్లలకు చూపియాల, ఫలానా వాడు ఇలా తప్పు చేశాడు, మనం మీరు చేయకూడదు అని చెప్పి ఉదాహరణగా చెప్పాలి. అప్పుడే మంచి సమాజం ఏర్పడుతుంది. మనం ఇంత కష్టపడి బిడ్డలకు విద్యా బుద్ధులు నేర్పించి, పుస్తకాలు తీయించి, వారికి బట్టలు కొనించి, రోజు వ్యాన్లోనో లేదా సైకిల్లోనో స్కూటర్లోనో స్కూల్కి వదిలి ఉపయోగం ఏమి? వాడు వృద్ధిలోకి రావాలని, వాడు బాగుపడాలని. ఉద్యోగం చేయడమే మనిషి లక్షణం కాదు. ఆ ఉద్యోగం చేయడం ఎలా చేస్తున్నాడు, క్రమశిక్షణ ఉందా, సంస్కారం ఉందా, ఆడవాళ్ళని గౌరవించేటువంటి విధానం వాడికి తెలుసా, తల్లిని చెల్లిని గౌరవించినట్లే గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళను కూడా వాడు గౌరవించగలడా? అప్పుడు మాత్రమే వాడు గొప్ప పౌరుడుగా తీర్చిదిద్దబడతాడు. మన ఇంట్లో అక్కను చెల్లిని తల్లిని గౌరవిస్తే గౌరవించినట్లు కాదు, అది మన బాధ్యత. ఇతరులను కూడా తల్లిలా చెల్లిలా భావించగలిగిన వాడే మంచి పౌరుడు అవుతాడు. మంచి పౌరులు తీర్చిదిద్దినటువంటి సమాజం ఈ దేశం గొప్పగా పేరుగాంచే విధంగా, ఇతర దేశాలతో పోటీ పడే విధంగా ఈ సమాజం అభివృద్ధిలోకి తీసుకొని రాబడుతుంది. కాబట్టి మీరు మేము అందరం కలిసి మంచి సమాజాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ పేరెంట్స్ అండ్ టీచర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసి మెగా పేరెంట్స్ మీటింగ్ ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా విషయాలు మాట్లాడాలి. ముందుగా మీ పిల్లలు ఏమి ఎగ్జామ్స్ రెండు జరిగాయి, FA1, FA2, వాటిలో మార్కులు ఎన్ని వచ్చాయి, మా వాడికి ఎందుకు తక్కువ వచ్చాయి, ఏ సబ్జెక్ట్లో తక్కువ వచ్చాయి, అదే ఆ సబ్జెక్ట్లో ఏ కాన్సెప్ట్లో తక్కువ వచ్చాయి, కూడిక, తీసివేత, గుణకారం, భాగాహారం ఏది రాలేదు అని చెప్పి మీరు మీ తరగతి ఉపాధ్యాయుడిని అడగాలి. ఇప్పుడు కాకపోయినా మీరు ఎప్పుడు స్కూల్కి వచ్చినా కూడా మేము చూపిస్తాం. అలాగే మేము ఇచ్చేటువంటి హోంవర్క్ పిల్లలు రాస్తున్నారు.